మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని గాజుల రామారం బాలయ్య బస్తీ, గాలిపోచమ్మ బస్తీ పరిధిలో అక్రమ నిర్మాణాలపై చర్యలు కొనసాగుతున్నాయి. సర్వే నెంబర్లు 307, 329/1, 342లో హైడ్రా ఆధ్వర్యంలో కలెక్టర్ మను చౌదరి పరిశీలనతో భారీ బందోబస్తులో కూల్చివేతలు చేపట్టారు. స్థానిక పోలీసుల సహకారంతో ఏపీఎస్ఎఫ్సి ప్రభుత్వ భూమిలో నిర్మించిన కాంపౌండ్ వాల్, ఖాళీ కట్టడాలను తొలగించారు. నివాస గృహాలకు ఖాళీ చేసే సమయం ఇస్తున్నట్లు అధికారులు తెలిపారు.
వాళ్ళకు ఇది చేసింది కాబట్టి ఎంబడే పెట్టేసుకున్నారు.
వచ్చిపోయినాక ఏవైతే పెరిగినాయో దానికి లైన్ తీసుకొని దొంగ పట్టాలు అన్నీ తీసుకుంటారు. ప్రజలు ఎవరైతే పేదలు, గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 10 ఏళ్ళు ఇక్కడ ఎవరైతే అమ్ముకున్నారో అమ్ముకున్నాడు ఎవ్వరు లేడు. పేద ప్రజల గురించి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కూడా ఏంటంటే పేదలు ఇల్లు ముట్టుకోవద్దు, ఎవరైతే దొంగ పట్టాలు పెట్టుకొని ఎకరాలు కబ్జా చేసుకోరో అది ప్రభుత్వం తీసుకుంటుంది, లేదంటే కోర్టులో చూసుకోవాలి అది. కానీ మీ పేదోళ్ళ ఇల్లు ఎవ్వరు కూడా కూలగొట్టరు. తప్పుడు ప్రచారం జరుగుతుంది, అందుకే రావడం జరిగింది ఇక్కడికి.
ఆడ చిన్న చిన్న పిల్లలు ఉన్న కూడా ఇస్తలేరు అన్న. చిన్న పిల్లల్ని కూడా గుంజేసి.
నల్గొండ.